Hi to all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? టూ మంత్స్ బ్యాక్ ఒక వీడియో చేశాను కదా, నాకు యూట్యూబ్ వల్ల మనీ వచ్చాయి అని. దాన్ని కొంతమంది రాంగ్గా కన్ అనుకుంటున్నారు. అంటే యూట్యూబ్ నుంచి ఏమన్నా వచ్చాయేమో, మానిటైజేషన్ అయిపోయింది అనుకుంటున్నారు. నాకైతే ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు, ఇంకా హవర్స్ యాడ్ అవ్వలేదు. నాకు ఇంకా చాలా హవర్స్ అనేవి యాడ్ అవ్వాలి. అంటే మా ఇప్పుడు టోటల్ అయితే థౌజండ్ అవర్స్ ఉన్నాయి అంతే, ఇంకా చాలా అవర్స్ కావాలి. సో నాకు యూట్యూబ్ వల్ల వచ్చాయి కానీ యూట్యూబ్ నుంచి అయితే మనీ రాలేదు. ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను ఎలా వచ్చాయని. లాస్ట్ వరకు వీడియో చూడకుండా నేను యాప్ నేమ్ చెప్పలేదని అందరూ అపార్థం చేసుకున్నారు. కానీ నేనైతే లాస్ట్లో విష్ లింక్ అని యాప్ నేమ్ కూడా మెన్షన్ చేశాను. అందరూ లాస్ట్ వరకు చూడకుండా స్కిప్ చేసుకుంటూ వాళ్ళకి అర్థం కాక క్లియర్గా చూడకుండా ఎలా పడితే అలా కామెంట్స్ కూడా చేశారు. సో ఇంకా వీడియో అనేది పక్కన పెట్టేస్తే నేను అంటే మామూలుగా మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని ఒక తమ్నేల్ పెట్టి కూడా మీకోసం వీడియో చేశాను. ఎలా ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలి, ఎలా రిజిస్టర్ అవ్వాలి మొత్తం చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే నా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు చేసే వీడియోలో అందరూ తప్పకుండా చూడండి. నాకు లాస్ట్ మంత్ అండ్ ఈ మంత్ కూడా పేమెంట్ పడింది విష్ లింక్ అనే యాప్ నుంచి. ఆ పేమెంట్ ఎలా పడింది, ఎంతెంత పడిందో కూడా చెప్తాను. కొంతమంది ఏమో ఫేక్ అనుకుంటున్నారు. నాకేమీ లక్షల లక్షల సబ్స్క్రైబర్స్ లేరుగా మీకు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడానికి ఎవరైనా కొలాబరేషన్కి ఇచ్చారో లేకపోతే యాప్ని ప్రమోట్ చేస్తే మనీ ఇస్తారో అనుకోవడానికి మీరన్నా కొంచెం ఆలోచించండి. జస్ట్ నార్మల్ యూట్యూబర్ నేను, అంటే యూట్యూబర్ అంటే యూట్యూబర్ అనే బ్యాడ్జ్ ఏం లేదు నాకు. నార్మల్గా యూట్యూబ్లో వీడియోస్ చేస్తాను. సో మీరైతే ఇదైతే ట్రస్టెడ్ అండి. నాకైతే త్రీ మంత్స్ నుంచి మనీ వస్తున్నాయి కాబట్టి మీకు చెప్తున్నాను. మనీ రాకుండా ఎవరు మాత్రం ఎందుకు చెప్తారు? మనీ రాకుండా చెప్పేదైతే నేను స్టార్టింగ్లోనే చెప్పేదాన్ని, నాతో పాటు మీరందరూ మునిగేవాళ్ళు కూడా. అందుకే మనీ వచ్చాకే వీడియో చేశాను. ఇప్పుడు మొత్తం నేను మీకు నార్మల్గా స్క్రీన్ షాట్ పెడితే అర్థం కావట్లేదు కాబట్టి నోట్స్లో రాశాను. ఆ నోట్స్లో రాసింది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. ఇవి వచ్చేసి నావి లాస్ట్ మంత్ పేమెంట్స్. మొత్తం టోటల్ పేమెంట్స్ ఎంత వచ్చాయంటే two seventy five point six four అనేవి వచ్చాయి. అడ్జస్ట్మెంట్స్ అంటే విష్లింక్లో ఏం చేస్తారంటే ఇప్పుడు మనకి ఇప్పుడు మీకు nine point one one zero వస్తుంది మనీ. ఏదన్నా ఒక ప్రోడక్ట్ పెడితే ఇంత కమిషన్ కానీ వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఇంకా నైన్ పాయింట్ జీరో యాడ్ చేసేసి మీకు టెన్ రూపీస్ అనేది అక్కడ చూపించేస్తాం. సో ఇలా ఫస్ట్ చూపించి లాస్ట్లో అనేది మనీ ఇలా అడ్జస్ట్మెంట్ అని మైనస్ చేసి తీసేస్తారు. ఆఫ్టర్ అడ్జస్ట్మెంట్ అంటే వాళ్ళు ఆ అడ్జస్ట్ చేసింది తీసేసిన తర్వాత మనకి ఎంత వస్తుంది, two seventy three point zero five. Actual returns ఇవేంటంటే ఆ యాప్ వాళ్ళు తీసేసుకుంటారు. అంటే ఆ యాప్ వాళ్ళు అంటే ఆ యాప్ వాళ్ళు తీసుకుంటారో లేకపోతే మనకి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, మీషో, ఫ్లిప్కార్ట్, షాప్ ఇవి వాళ్ళు తీసుకుంటారు. కానీ యాక్చువల్ థర్టీ వన్ పర్సెంట్ అనేది వాళ్ళు రిటర్న్ తీసేసుకుంటారు. ఇదంతా దాంట్లో eighty four point six three rupees వాళ్ళు తీసేసుకున్నారు. కన్ఫర్మ్ కమ్ కన్ఫర్మ్డ్ కమిషన్ ఇప్పుడు ఇదంతా పోయిన తర్వాత మనకి కమిషన్ ఎంత కన్ఫర్మ్ అవుతుంది, one eighty eight point four two. ఇంత మనకి టోటల్ అనేది ఇంత కన్ఫర్మ్ అవుతుంది. ఇంత కన్ఫర్మ్ అయ్యాక మనకి ప్రతి మంత్ కూడా టీడీఎస్ కమిషన్ అనేది తీస్తారు. దీన్ని మనం తర్వాత కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే ఆ ప్రాసెస్ కూడా నేను ఒకసారి కనుక్కొని చెప్తాను. ఎంత పోయింది నాకు? త్రీ పాయింట్ సెవెన్ ఫోర్ పోయింది. ఇది మొత్తం పోయిన తర్వాత one eighty four point six five. నాకైతే total one eighty four rupees అనేది మెయిల్ వచ్చింది. మెయిల్ రాగానే దాంట్లో పడిపోయాయి అకౌంట్లో. అండ్ ఇవి మీషో టోటల్ పేమెంట్స్. ఇదేమో అడ్జస్ట్ చేసిన వాళ్ళు ఫస్ట్లో అడ్జస్ట్ చేశారు కదా, మైనస్ చేసిన తర్వాత two thirty five point nine eight. ఇక్కడ వాళ్ళు యాక్చువల్ రిటర్న్స్ వాళ్ళు ఎంత తీసుకున్నారంటే eighty four point six three. వీళ్ళు ఒక్కళ్ళే ఎక్కువ ఛార్జ్ చేస్తారు. మీషో వాళ్ళు ఒక్కళ్ళే మనకు వచ్చిన వాటిల్లో ఎక్కువ మనీ అనేది రిటర్న్ తీసుకుంటారు. నాకు టూ థర్టీ ఫైవ్ వస్తే ఇక్కడ వాళ్ళు ఎయిటీ ఫోర్ రూపీస్ తీసేసుకున్న తర్వాత నాకు ఎంత మిగులుతుంది? వన్ ఫిఫ్టీ వన్ రూపీసే. షాప్షే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అసలు ఒక వన్ సింగిల్ రూపీ కూడా తీసుకోలేదు. జీరో రిటర్న్స్, జీరో యాక్చువల్ రిటర్న్స్తోనే మనకి జీరో రూపీస్ కట్ చేసేసి మొత్తం ఇంకా థర్టీ సెవెన్ ఎలా వచ్చాయో అలానే వేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంకా మీకు జూన్ పేమెంట్ కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి జూన్ పే అవుట్స్. నాకు టోటల్ ఎంత వచ్చాయి? Two twenty five point nine four two rupees అనేది టోటల్ వచ్చాయి. వాళ్ళు ఎంత అడ్జస్ట్ చేశారు స్టార్టింగ్లో? ఎయిటీన్ పాయింట్ టూ టూ. అది తీసేసిన తర్వాత నాకు త్రీ not seven rupees అనేది కన్ఫర్మ్ అయింది. త్రీ not సెవెన్లో కూడా యాక్చువల్ రిటర్న్స్ వన్, ఈసారి ఎందుకో యాక్చువల్ రిటర్న్స్ అనేది వన్ పర్సెంటే తీసేశారు. అంటే టోటల్ మీద వన్ పర్సెంట్ తీశారు. మళ్ళీ మీషోలో కూడా తీస్తారు, ఇలాగ టోటల్ మీద కూడా వన్ పర్సెంట్ తీసేశారు. ఎంత కన్ఫర్మ్ అయింది? Three nought four point eight four rupees అనేది నాకు కన్ఫర్మ్ అయింది. ఇంకా టీడీఎస్ అనేది ఉంటుంది, అది సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇంకా ఎనేబుల్ కాలేదు, ఏమైనా టైం పడుతుందేమో. ఇంకా six point zero nine rupees తీసేశారు. నాకు అసలు ఫ్లిప్కార్ట్ నుంచి ఎంత వచ్చాయంటే one eighty one point two six. ఇది టోటల్ నాకు ఎంత వచ్చాయో అంతే పడిపోయింది. నైకా కూడా అంతే, sixty seven point zero one వస్తే సిక్స్టీ వన్ పాయింట్ జీరో సెవెనే నాకు యాడ్ అయిపోయింది. ఇంకా మీషో నుంచి అయితే fifty four point one one వస్తే థర్టీ త్రీ రూపీసే వచ్చాయి, అక్కడ ఎక్కువ కట్ చేసేసారు. ఇంకా షాప్సే నుంచి twenty three point five four, ఇవి మొత్తం యాడ్ చేశారు. నాకైతే ఈ మంత్ వచ్చేసి అంటే జూన్ లాస్ట్ మంత్ ఉందా, లాస్ట్ మంత్ పే అవుట్స్ అన్నీ కూడా జూన్లో పడ జూలైలో పడ్డాయి. లాస్ట్ మంత్ మొత్తం యాడ్ చేసుకొని త్రీ not four rupees అనేది sorry sorry two ninety four rupees పడ్డాయి. ఇవి మొత్తం కటింగ్స్ టీడీఎస్ తీసేసిన తర్వాత
టీడీఎస్ అవి తీసేసిన తర్వాత నాకు టూ నైంటీ ఎయిట్ రూపీస్ పడ్డాయి. ఇక్కడ by mistake two ninety four రాసాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.